హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 29కి అయితే వచ్చేసామండి. లాస్ట్ టైం కూడా ఒకసారి నేను వీరి దగ్గర నుంచి ఒక వీడియో పోస్ట్ చేశాను. కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది. ప్రత్యేకంగా వేణీలు అండి. వేణీలు అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే వీరు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అండ్ అలాగే ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉన్నటువంటి వేణీలు కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఒక వెడ్డింగ్కి కావాల్సినటువంటి కంప్లీట్ యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీరి దగ్గర నుంచి తక్కువ ధరలో తీసుకోవచ్చండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకి కావాల్సినటువంటి బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. సో తప్పకుండా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ప్రజెంట్ డిస్కౌంట్ సేల్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా మీరు షాప్కి రావచ్చు. Let's start the video.
నమస్తే అండి. మా షాప్ నెంబర్ సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ 29 అండి.
ఓకే
న్యూ కలెక్షన్ వచ్చింది.
ఓకే, లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాము.
లాస్ట్ టైం వీడియోలో నేను వేణీ కలెక్షన్ చూపిస్తాను అన్న, కస్టమైజ్ చేసింది.
అవును. ఓకే.
ఇప్పుడు అది కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఆహాహా.
న్యూ కలెక్షన్ అనేది కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే అండి. సో ప్రీవియస్ వీడియో కూడా చేసామండి. అప్పుడు ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ టెడ్డీ బేర్స్ కూడా ఇచ్చారనమాట.
<laughs>
సో ఈసారి కూడా దసరా సందర్భంగా మీకు మంచి ఆఫర్లో ఉన్నటువంటి గిఫ్ట్ ఆర్టికల్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని కూడా వీరి దగ్గర తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో స్టార్టింగ్ నేను ఒకటి కొత్త కలెక్షన్ దగ్గర నుంచి సీజెడ్ స్టోన్స్ ఉంటాయి కదండి, అలా మీకు ఇలా పూసల దండలు, ఇలా స్టోన్స్ తో వచ్చినటువంటి చైన్స్ కూడా తక్కువ కాస్ట్ లో మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఇలా మీకు రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అంటే లైక్ మనకు 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
ఈ చైన్స్ వచ్చేసరికి సింగిల్ లాకెట్ లేకుండా ఆ చైన్స్లో మనకి 80 నుంచి 200, 300 దాకా ఉన్నాయి.
ఆహా. ఓకే ఓకే,
ఇదేమో 240 నుంచి 360 వరకు ఉన్నాయి మేడం.
వారంటీ ఇస్తారా మీరు? Okay okay, 6 months warranty కూడా ఇస్తారండి మీకు.
Warranty 6 months madam.
అండ్ అలాగే నల్ల పూసల బీట్స్ కూడా అండి మీకు ఈ విధంగా.
నల్లపూసల కలెక్షన్
ఇప్పుడు ఎట్లా అయితే సీజెడ్ స్టోన్స్ కానివ్వండి, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినటువంటి స్టోన్స్ ఐటమ్ ఏదైతే ఉండిందో అది కూడా తక్కువ కాస్ట్ అయితే వీరి దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. పెద్ద పెద్ద శారీస్ మీదకి మనం హారాల్లాగా వేసుకునే దానికి కూడా బాగుంటాయి. ఇలా చోకర్స్ టైప్ లో వస్తాయండి. అండ్ అలాగే మనకు క్రిస్టల్ స్టోన్స్ అనేది కూడా సీజెడ్ స్టోన్స్ తో మనకి ఈ విధంగా వైట్ మల్టీ కలర్ కాంబినేషన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
నల్లపూసల్లో వచ్చేసరికి 80 నుంచి మనకి 240 వరకు లాస్ట్ అండి.
ఓకే, 80 రూపీస్ నుంచి 240 వరకు కూడా వస్తాయి.
240 వరకు కలెక్షన్.
Okay okay, nice. So ఇలా మీకు కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబుల్ గా ఉంటాయండి.
ఇవైతే కాస్ట్ ఎక్కువ అనుకుంటారండి. ఇది 100 నుంచి స్టార్టింగ్.
ఎలా మేడం ఇది? ఓకే, ఇలా సీజెడ్ స్టోన్స్ వచ్చినవి కూడా జస్ట్ ఓన్లీ 100.
ఇది 170 రూపీస్, ఇది 100, ఇది 100 అలా.
ఓకే, ఇది ఓన్లీ 170 రూపీస్ అండి. నిజంగా అసలు అన్బిలీవబుల్ కదా అసలు, నిజంగా చాలా తక్కువ కాస్ట్కి అయితే వచ్చిందండి ఇది అయితే మాత్రం.
ఇది 150 మేడం. 170 రూపీస్.
ఓకే, 120 రూపీస్.
ఇది 120 మేడం.
సో ఐటమ్స్ అయితే మాత్రం మీ దగ్గర నేను లాస్ట్ టైం చెప్పినట్లుగా చాలా తక్కువ కాస్ట్కి ఉంటాయి. ఇలా మనకు జడలు, జడ బిళ్ళలు ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయండి. అండ్ అలాగే చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. పిల్లలకి చక్కగా మీకు ఇలా మనకు హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, nail polish, lipstick, teddy bears and చిన్న చిన్న క్లిప్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వీరి దగ్గర ఐటమ్ అయితే అవైలబుల్గా ఉంటాయి,
కాళ్ళు పట్టీలు, మెట్టీలు దగ్గర నుంచి మొత్తం అన్నీ ఉన్నాయండి.
అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
అవైలబుల్.
అండ్ అలాగే పిల్లలకి మనకు సింగిల్ బ్యాంగిల్స్ వేస్తాం కదా, అలా కూడా సెట్ వైజ్ కావాలన్నా.
ఇవి లాకెట్స్. ఇప్పుడు
అండ్ లాకెట్స్ అండి, మన దగ్గర ఏదైనా చైన్ ఉందనుకోండి, ఇలాంటి లాకెట్స్ మనం పేరప్ చేసుకోవచ్చు.
లాకెట్స్ ఎలాంటి లాకెట్స్ ఓకే.
ఓకే, లక్ష్మీదేవితో రూపులు కానివ్వండి, అలా కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా అండి, చాలా హెవీగా వచ్చినటువంటి బ్యాంగిల్స్ అయితే వస్తాయి. సెట్ వైజ్ మనకు సెట్స్ కూడా అండి, ప్రతిదీ మనకు సెట్లు అయితే ఉంటాయన్నమాట. ప్రైస్ అయితే తక్కువ కాస్టే ఉంటుంది.
ఇప్పుడు ఉంగరాలండి, ear hand rings, hand rings,
ఓకే, ear రింగ్సా? Okay okay, finger rings అండి. ఇవి కూడా ఏంటంటే తక్కువ కాస్ట్తోనే ఉంటాయి.
finger rings,
సో క్రిస్టియన్ వెడ్డింగ్కి కూడా మీకు ఇలా వేణీళ్ళకి పెట్టుకునేలాగా అలా కావాలన్నా కూడా క్రిస్టల్స్తో వచ్చినటువంటి డిజైన్స్ వస్తుంది, హెయిర్ క్లిప్స్ వస్తుంది.
crystals.
అండ్
ఇది 40 నుంచి 200 వరకు ఉన్నాయి మేడం.
ఓకే, 40 రూపీస్ నుంచి 200 వరకు. అండ్ అలాగే మనకు నెక్లెస్ సెట్ అండి, చోకర్ దగ్గర నుంచి మనకు పాపిడి బిళ్ళ అవ్వచ్చు, లేకపోతే ఇయర్ రింగ్స్, పెద్ద పెద్ద హారాలు ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా పర్టికులర్గా చెప్పాలా మెహందీ కోన్స్ కూడా
ఇప్పుడు బ్రైడల్కి పెడుతున్నారు కదా ముక్కు పుడకలు, ఇలా కూడా ఆ టైప్స్ కూడా.
ఆ టైప్లో కూడా. ఓకే, కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అయితే మాత్రం మీరు వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ఇలా మనకు డైలీ వేర్ పర్పస్ అయినా పార్టీ వేర్ పర్పస్ అయినా కూడా మనకి ఈ విధంగా ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక జడబిళ్ళలు అయితే మాత్రం మీకు చాలా తక్కువ కాస్ట్కి అయితే జడబిళ్ళలు, ఐబ్రో పెన్సిల్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రతిదీ అండి.
పఫ్ బన్స్.
వీరి దగ్గర ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనేదానికి లేదు. ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయి. బ్యాంగిల్స్ అయితే మాత్రం మీకు మట్టి గాజుల దగ్గర నుంచి సెట్ వైజ్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక మనం అసలు స్పెషల్ కలెక్షన్ ఏంటి అబ్బా ఈ వీడియోలో అని అంటే వేణీలు అండి. వేణీలు కస్టమైజేషన్ చేసి చూపిస్తారని లాస్ట్ టైం మేడం వీడియోలో చెప్పారు. సో అలా మీకు కస్టమైజేషన్ చేసినటువంటి వేణీలు కూడా చూపిస్తున్నారు చూడండి. మల్టీ కలర్ కాంబినేషన్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇప్పుడు శారీ తెచ్చి మాకు ఇలాంటి కలర్ కావాలి చేయండి అంటే మేము చేస్తాం.
ఓకే, అంటే మీకు శారీ ఇదిగోండి, ఇలా మీకు ఈ ఫ్లవర్ ఉందండి, ఈ కలర్ కాంబినేషన్ కాదండి, ఇక్కడ మాకు ఎల్లో కాదు పర్పుల్ కలర్ కాంబినేషన్ కావాలి, రెడ్ కావాలి, అలా మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా చేయడం జరుగుతుంది.
ఇది ఇలా
వేణీతో పాటు మనకి ఇలా ఫ్లవర్స్ కూడా వస్తాయి అనమాట, పైన ఫ్లవర్స్ సైడ్కి పెట్టుకునే దానికి అలా కూడా ఉంటుంది.
5 ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే, వీటిలో మీకు కలెక్షన్ అయితే చూపిస్తారండి వన్ బై వన్. కలర్స్ మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి. పర్టికులర్గా మీకు పర్లేదు ఇదే కలర్ మ్యాచ్ అవుతుంది తీసుకోవాలనుకుంటే ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మేము కస్టమైజ్ చేసింది అయితే 200 మేడం చెప్తున్నాము. ఇక్కడికి వచ్చి చూస్తే కొంచెం తగ్గించి ఇవ్వగలం మేడం.
ఓకే, డిస్కౌంట్ కూడా ఉంది.
డిస్కౌంట్ ఉంది.
ఓకే, డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
ఇందులో స్టార్టింగ్ అయితే వేణీస్లో సింగిల్ అయితే 100 రూపీస్ ఉంది మేడం.
100 రూపీస్ నుంచి.
బయట నుంచి వచ్చిన వేణీలు అయితే 150 నుంచి ఉన్నాయి.
ఓకే ఓకే,
100 నుంచి 200 వరకే ఉన్నాయి.
200 వరకు ఉన్నాయి.
అంత కాస్ట్ హై రేంజ్లో లేదు.
ఇంకా అంతకన్నా ఎక్కువ కాస్ట్ కన్నా కూడా మనము లో రేంజ్లోనే తీసుకుంటాం కాబట్టి.
లో రేంజ్లోనే ఉంది.
బట్ నేనైతే కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. Multi colour combination, silver and red colour combination వచ్చింది. కంప్లీట్ సిల్వర్ కావాలంటే, అంటే క్రిస్టియన్ వెడ్డింగ్స్ ఏదన్నా ఉంది అనుకోండి, ఇలాంటివి ఎక్కువ లైక్ చేస్తారు కాబట్టి వైట్లో కావాలన్నా మనకు సిల్వర్ కావాలన్నా.
వైట్ ఉన్నాయి.
అండ్ ఇది మనకు pink and white colour combination, red and white colour combination. And next వచ్చేసరికి ఇది మనకు orange and white colour combination. ఇలా మనకు 3 కలర్స్లో 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ మరొక కలర్ చూపిస్తున్నాను చూడండి. ఇది మంచి గ్రీన్కి అసలు చాలా బాగుందండి, Parrot green.
Parrot green.
And ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి, సారీ రాయల్ బ్లూకి మనకి ఇలా గోల్డ్ కలర్ అయితే వచ్చిందనమాట. సో క్రిస్టియన్ వెడ్డింగ్స్కి నేను చెప్పాను కదా, పర్టికులర్గా మనకు సిల్వర్ అండ్ వైట్ కాంబినేషన్లో కావాలన్నా కంపల్సరీ ఉండాలి కాబట్టి అట్లా కూడా మీరు తీసుకోవచ్చు.
White compulsory ఉండే.
సో ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అనే దానికి లేదండి. కస్టమైజేషను సపరేట్గా మీరు కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రైజెస్ కూడా అండి చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయి.
ఇవైతే జడలు మేడం.
బయట జడలు జడలు జడబిల్లలు అనమాట.
జడలు 400 నుంచి 800 వరకు ఉన్నాయి.
ఇవి 400 నుంచి 800 వరకు ఉంటాయి.
800 అయితే ఇది ఓన్లీ సింగిల్ ఒకటే ఉంది.
ఆహాహా, ఓకే, single వస్తాయి.
Single piece.
ఆహాహా, అంటే ఇవంటే మనము ఎంత గ్రాండ్గా డిజైన్ చేసుకోవాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా లేడీస్కి సంబంధించినటువంటి హ్యాండ్ బ్యాగ్స్ అండి.
Hand bags and 150, 200 madam.
150 rupees only, 200 rupees అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. మీకు ఇవి కూడా మంచి బ్రాండెడ్లోనే వస్తాయన్నమాట. జడలు అయితే మాత్రం నిజంగా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా వేణీ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. వేణీ కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అనమాట. మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఉండవు. ఇంకా పిల్లలకి కావాల్సినటువంటి టెడ్డీ బేర్స్ అవ్వచ్చు, టాయ్స్ ప్రతిదీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉందండి.
Toys.
ప్రైజెస్ అయితే మాత్రం చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్, పర్టికులర్ బ్యాంగిల్స్ కూడా చూసినట్లయితే మీకు ఈ విధంగా సెట్ వైజ్ వస్తాయండి. చిన్నపిల్లలకి కావాల్సినటువంటి కలర్స్ అన్నీ కూడా మనకు పెద్దవారికి కూడా ఉంటాయి అన్నమాట. అదే డిజైన్లో bead chains only 120 rupees.
ఇప్పుడు బీడ్స్ చైన్స్ అని అంటున్నారు కదా అండి, 120 rupees.
Okay, bead chains అండి, చక్కగా లాకెట్ వస్తుంది, ఇలా ఉంటాయి అన్నమాట. సో కలర్స్ లక్ష్మీదేవితో వచ్చినటువంటి లాకెట్తో విత్ వైట్ అండి, వైట్ పూసలతో వచ్చినటువంటిది.
ఇలా వైట్ పూసలు అని అడుగుతున్నారు.
సో ఇవి మనకు లాకెట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
చేంజ్ అవుతా.
ఓకే okay, nice.
ఇది 160 మేడం. ఇందులో 160 last.
160 రూపీసే లాస్ట్.
లాస్ట్
హైయెస్ట్ ప్రైస్ ఏదన్నా ఉందంటే 160 రూపీసేనంటండి.
160.
సో మీకైతే రీజనబుల్ కాస్ట్లో అయితే ఉంటుంది కాబట్టి చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి హ్యాపీగా మీకు కావాల్సిన వాటిని తీసుకోవచ్చు.
ఇందులో డిఫరెంట్ మోడల్స్.
నెక్ అన్నమాట, సీజెడ్ స్టోన్స్తో వచ్చినటువంటి నెక్ వస్తుంది.
1 వీక్లో డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓకే, మీకు వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
వీక్లీ వీక్లీ అంటే ఈ మధ్య ఇప్పుడే అప్డేట్ అవుతున్నాయి మేడం.
అప్డేట్ అవుతున్నాయి.
ఇప్పుడు కొత్తగా పెట్టాం కదా దసరా ఆఫర్స్ అని.
అవునవును, దసరా ఆఫర్స్. సో మీకు ఇలా ఓకే, డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి.
ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే నేను ఆఫర్ మటుకు ఇస్తాను.
డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అట్లా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్, సో మీకు ఇలా కప్ సెట్ కావాలన్నా లేకపోతే బౌల్ సెట్ కావాలన్నా ఎవరికైనా గిఫ్ట్ ఫంక్షన్కి వెళ్తూ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట. మీకు కంప్లీట్ అండి, లేడీస్కి సంబంధించినటువంటి కంప్లీట్ షాపింగ్ అంతా కూడా వీరి దగ్గర నుంచి మీరు ఫినిష్ చేసేసుకోవచ్చు. బ్రాండెడ్గా ఉన్నటువంటి లిప్స్టిక్స్ అవ్వచ్చు, మనకు నెయిల్ పాలిష్ కానివ్వండి, ఐలైనర్, ఇట్లా ప్రతిదీ అండి.
నెయిల్ పాలిష్.
ఐటమ్ ఉంది ఐటమ్ లేదు అనే దానికి లేదు, ప్రతిదీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంది. నేను ఇంకా చెప్తానండి, వేణీ కలెక్షన్ మనం చూపించుకుంటూ వెళ్ళిపోతే చాలా అవుతుంది కాబట్టి మీరు షాప్ని విజిట్ చేయడమా లేదా వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
వీడియో.
ఓకే, ఇవి మనకు చెప్పండి.
ఈ మోడల్లో ఇది 100 రూపీస్ మేడం.
100 రూపీస్ నుంచి. Okay okay, super.
ఇందులో 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి మేడం.
Okay, nice.
ఇవి 100 రూపీసే మేడం.
నెక్లెస్లు చిన్న పిల్లలకి భలే ఉంటాయండి, చాలా ముచ్చటగా ఉంటాయి చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకి బాగుంటాయి. ఫ్రాక్స్ వేసుకున్నా
ఈ డ్రెస్ మీద కనలేదు, మీరు వెస్ట్రన్ డ్రెస్ వేసినా కూడా ఇలాంటి నెక్లెస్ ఒకటి పెట్టేసేయొచ్చండి, చాలా బాగుంటుంది.
ఈ పాపిడి బిళ్ళలు మేడం.
పాపిడి బిళ్ళలు. ఓకే, మహాలక్ష్మి లాగా డ్రెస్ 300 ఓన్లీ.
ఇది 300 మేడం. ఇది 200.
ఓకే, సీజెడ్ స్టోన్స్ వచ్చాయండి, అయినా కూడా మనకు 300 రూపీస్ అంట. బయట మీరు మాల్స్లో లేకపోతే ఎక్కడైనా మీరు బయట కనుక్కుంటే అసలు ఈ కాస్ట్ ఉండదు, చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు వీరైతే మాత్రం.
ఇది 240 మేడం.
ఓకే, చోకర్స్.
ఏమో చోకర్స్ మేడం, పూసలది.
ఓకే, పూసలతో వచ్చినటువంటి చోకర్స్ 170 రూపీస్ ఓన్లీ.
ఇది 170 మేడం.
ఆహా,
ఇందులో 4 పీసెస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది బ్రైడల్ సెట్ లాంటిదే, హెవీగా వస్తుంది.
హెవీగా వస్తుంది.
ఇది 170.
ఆహాహా, ఇప్పుడు జెంట్స్ కూడా వేర్ చేస్తున్నారు ఇవి, వాళ్ళ డ్రెస్సెస్ మీద కూడా వేస్తున్నారండి.
<laughs> అదే 170 మేడం.
ఓకే, ఒక సెట్ తీసుకున్నారంటే ఇది వైఫ్, ఇది హస్బెండ్, పిల్లలకి కూడా వేస్తున్నారు, చాలా బాగుంటుంది.
వేసుకోవచ్చు. దీంట్లో 3 కలర్స్ ఓన్లీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే ఓకే, 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి పిల్లలకి గాను మనం కూడా వేసుకోవచ్చు. మినీ సైజ్ చోకర్స్ మేడం ఇవి.
ఓకే,
ఇందులో ఇయర్ టాప్స్ వచ్చినాయేమో 300 మేడం. నా ఇయర్ రింగ్స్ లేనివేమో 240.
240 రూపీస్.
ఇలా
ఓకే, చాలా చాలా తక్కువ కాస్ట్ అండి.
లక్ష్మీదేవి వస్తుంది.
మీకు లక్ష్మీదేవి బొమ్మల దగ్గర నుంచి మీకు యాంటిక్ జ్యువెలరీ టైప్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. డిజైన్స్ అయితే మాత్రం బీడ్స్ వచ్చినవి అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి.
బీడ్స్ వస్తాయి కింద.
అండ్ లాకెట్ చైన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ చోకర్స్, చిన్నపిల్లల నెక్ సెట్స్ కానివ్వండి, చైన్స్ కానివ్వండి, అండ్ అలాగే మాటీలు, ఇలా మీకు అన్ని వెరైటీస్ అయితే వీరి దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి.
హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయి.
ఇంకా hair bands, hip belts, particular last time కూడా చెప్పాను నేను, హిప్ బెల్ట్స్ అండి.
హిప్ బెల్ట్స్ కూడా మీకు స్టోన్స్ వచ్చినవి.
హిప్ బెల్ట్స్ అంటే ఇవి న్యూ న్యూ మోడల్స్ వచ్చినాయి మేడం.
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 120 నుంచి లాస్ట్ 400 వరకు ఉన్నాయి.
ఓకే, 120 రూపీస్ నుంచి 400 వరకు మీకు హిప్ బెల్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. స్టోన్స్ వచ్చినవి, ఆ శారీస్ మీదకి మీకు కావాల్సిన మల్టీ కలర్ కాంబినేషన్లో.
ఇది 400 మేడం. ఇది
ఓకే, ఇది స్ట్రెచబుల్ వస్తుందండి. హిప్ బెల్ట్లోనే మనకు స్ట్రెచబుల్ అనేది వస్తుంది అనమాట.
నలుపు చూపిస్తాను.
స్టోన్స్తో కూడా ఉంటుంది. అండ్ లేదు లక్ష్మీదేవి మనకు ప్యాటర్న్ కావాలి, ఆ టైప్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ఇలా
ఓకే, ఎక్సలెంట్ అండి.
స్ట్రెచ్.
సో నేనైతే మాత్రం షాప్ అడ్రస్ అంతా కూడా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. సో ఏ ఐటమ్ కావాలన్నా కూడా హ్యాపీగా A to Z complete fancy store లాగా మీరు కంప్లీట్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఇంకా వెడ్డింగ్కి సంబంధించినటువంటి పూర్తి కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి మీరు ఎప్పటికప్పుడు తీసుకోవచ్చు. అండ్ చాలా పాత రోజుల్లో అప్పుడు బాగా మెయింటైన్ చేసేవాళ్ళు జడకుచ్చులు అండి.
జడకుచ్చులు మేడం. <laughs>
నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, వీరి దగ్గర జడకుచ్చుల్లో అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే.
ఇది చిన్నది మేడం. ఇది 140, ఇది 200.
ఓకే, 200 రూపీస్.
దీనికి దీనికి డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, సో జడకుచ్చులు కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మీకు హెయిర్ క్లిప్స్ కానివ్వండి, హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, మట్టి గాజులు, stickers, bracelets.
bracelets madam, watch Type ఇలా
Okay, watch type bracelet వస్తుంది.
bracelets.
ఇది ఎంత కాస్ట్ అండి?
ఇది 240 నుంచి స్టార్టింగ్.
ఓకే, 240 నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది. కలెక్షన్ నిజంగా చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఈ మామూలు హ్యాండ్ బ్రాస్లెట్స్ అయితే 90 రూపీస్ మేడం.
ఓకే, మీకు ఇలా హ్యాండ్ బ్రాస్లెట్స్ అండి ఇవి. ఓకే, సింపుల్ గా కావాలి అనుకునే వారికి కూడా ఇట్లా కూడా తీసుకోవచ్చు అనమాట.
ఇందులో సిల్వర్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది.
వెస్ట్రన్ వేర్ పర్పస్ కి అట్లా తీసుకునేదానికి. Okay, silver rose gold వస్తుంది.
Silver, rose gold.
ఓకే, సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో కంప్లీట్ ఏమంటా అంటే మీకు wedding collection, complete wedding collection అంతా కూడా మీరు వీరి దగ్గర నుంచి తీసేసుకోవచ్చు అనమాట.
గాజులు, మట్టి గాజులు.
మట్టి గాజుల దగ్గర నుంచి మెటల్ గాజుల వరకు, చిన్న పిల్లల గాజుల దగ్గర నుంచి పెద్దవారి గాజుల వరకు, హెయిర్ క్లిప్స్ అవ్వచ్చు, ప్రతిదీ అండి. వీరి దగ్గర ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనే దానికి లేకుండా ప్రతి ఐటమ్ కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
ఈ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి మేడం.
ఓకే, స్టోన్ బ్యాంగిల్స్ వస్తాయండి. సో బ్రాస్లెట్ చూస్తున్నారు కదా మీరు, సింపుల్ గా బాక్స్ లో చూస్తే తెలియలేదేమో, బట్ చూడండి. సో వెస్ట్రన్ వేర్ కి కాలేజీ గర్ల్స్ కి ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా చూసేదానికి కూడా హ్యాపీగా చాలా చాలా బాగుంటాయండి. సో మంచి కలెక్షన్ అయితే ఉంటుంది వీరి దగ్గర. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, షాప్ ని విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.